హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వెజ్ పులావ్ చేశాను. ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా బాస్మతి రైస్ని ఒక గిన్నెలో నానపెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్, కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను. ఎప్పుడైనా ఫస్ట్ నెయ్యి వేసుకోకూడదనమాట. ఆయిల్ వేసిన తర్వాతే నెయ్యి వేసుకోవాలి. ముందే నెయ్యి వేసుకుంటే అది మాడిపోద్ది. ఇకైతే పలావ్ దినుసులన్నీ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే చూడండి చిటపటలాడుతూ ఉన్నాయి. నెయ్యి వేసాం కదండి, స్మెల్ అయితే చాలా బాగుంది. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి నూనెలో. పచ్చిమిర్చి చాలా బాగుంటాయి కదండి నూనెలో కొంచెం ఫ్రై అవుతే. నేనైతే పచ్చిమిర్చి ఎక్కడుందా అని వెతుక్కొని మరి కొరుక్కొని తింటాను అనమాట. అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కొంచెం సాల్ట్, పసుపు వేసుకుంటే మనకి ముక్కలు అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయి, త్వరగా ఫ్రై అవుతుంది. అందుకనే వేసాను అనమాట. కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ ముక్కలు, అవి వేయాలి. బంగాళదుంప, క్యారెట్, టమాటా, బీన్స్ ముక్కలు, బఠానీ కూడా వేసుకోవచ్చండి. నాకు ఇష్టం ఉండదు బఠానీ, అందుకని చెప్పి నేనైతే వేసుకోలేదు. ఆ కూరగాయ ముక్కలన్నీ కలిసేటట్టు తిప్పుకోవాలన్నమాట. కొద్దిసేపు అలా నూనెలో తిప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ ముక్కలకి చక్కగా ఆ స్మెల్ అనేది పట్టేస్తుంది. అందుకని చెప్పి మనం అవి తిప్పుతూ ఉండాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ముక్క అనేది మనకి తినేటప్పుడు చప్పదనం అనేది రాదనమాట. అందుకని చెప్పి మనం ఫస్టే ఉప్పు వేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టి అలా వదిలేసేయండి. ముక్క అనేది కొంచెం మెత్తబడిపోతుంది. అడుగంటుకోకుండా చూసుకోవాలి, మనం తిప్పుకుంటూ ఉండాలి అడుగంటుకోకుండా అప్పుడప్పుడు. అలా అడుగు అడుగు మాడేటప్పుడు ఎప్పుడైనా కొద్దిగా మనం వాటర్ అయితే వేసుకుంటే మనకి అడుగు అనేది మాడదనమాట. ఇక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా ఫ్రై అవనిచ్చేసేయాలి. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా కూడా కొద్దిగానే వేసుకోవాలి. నేనైతే కొంచెమే వేస్తాను, స్పైసీ ఎక్కువ ఉంటే మా పిల్లలు తినరనమాట. నేను ఆర్చీ చికెన్ మసాలా వాడతాను, కట్ చేయనండి, ప్యాకెట్ అలానే పెట్టేస్తాను అనమాట బాక్స్లో. ఎందుకంటే స్మెల్ అలా చేస్తే స్మెల్ పోకుండా అలానే ఉంటుందన్నమాట ఫ్రెష్గా. ఇక్కడైతే వాటర్ వేసేసుకోవాలి. వాటర్ ఎలా అంటే ఒక కప్పు రైస్ తీసుకుంటే టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువే తీసుకుంటాను అనమాట, ఎందుకంటే నేను రైస్ నానబెట్టుకున్నాను కాబట్టి అందులో కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను తక్కువగానే వేస్తాను అనమాట వాటరు. ఆ వాటర్ని పడేయకోకుండా మనం పక్కన పెట్టుకుంటే అలాగా ఆ రైస్ ఉడికిన తర్వాత మనకి ఏమన్నా కొంచెం ఇత్తులు ఇత్తులుగా అన్నట్టు అనిపిస్తే అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటే పైన ఆ చెమ్మ అనేది కిందకి దిగిపోయి మనకి రైస్ చాలా మెత్తగా ఉంటుంది. వేయగానే ఓ తిప్పేయకోకుండా ఊరినే అలా వదిలేసేయండి రైస్ని, మొక్క అవ్వకుండా ఉంటుంది. ఒక పది పావు గంట మూత పెట్టేసుకొని దింపేసుకోండి. ఇంకా లాస్ట్లో దింపే ముందు పైన కొద్దిగా నెయ్యి వేయండి. నెయ్యి వేయటం వల్ల పలావ్కి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే మా పిల్లలకి ఇష్టం అని చెప్పి కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట.
ఇక దింపేసేయండి. లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని తీసేసుకున్నాను. చాలా చక్కగా అయితే ఉడికిపోయింది చూడండి, మెత్తగా ఉడికిపోయింది, ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయినాయి అనమాట. మా జస్సు ఇక ఆగట్లా స్మెల్కి, మమ్మీ అయిపోయిందా అని అడుగుతున్నాడు. కర్రీ వండేదాకా కూడా లేడు పాపం వాడు, తినేశాడు. బాయ్ అండి.